ఈ బావగారికి ప్రథమ శత్రువు బావమరిదే. అందుకని మేనమామ ఇంటికి వెళ్ళి మా నాన్న చూసావా మావయ్య ఎలా అన్నాడు, ఈ మావయ్య ఏమో ఫోన్ ఏందా వాడు కొడుకు కదా అడిగితే ఇవ్వకూడదు, ఈయన కొడుకు ఇవ్వమనండి, లేకపోతే ఇంట్లో పెట్టుకోమనండి, మేనలు ఉన్నాయి ఖచ్చితంగా చెప్పేయాలి, అప్పుడు వాడు మారతాడు. అందుకని ధనం విషయంలో డబ్బు విషయంలో ఎవరికి అప్పిచ్చినా కాగితం రాయించుకోవలసిందే. ఒకవేళ ఏదో తెలియకుండానే చేసామనుకుందాం, ఓ కాగితం రాసి అందరికి కనపడేలా గూట్లోనైనా ఇంటి యజమాని పెట్టాలి, భార్యకైనా ఆ విషయం తెలియాలి. ఏదో చేశాను ఎందుకైనా మంచిదని ఒక కాగితం రాశాను చూసుకోండి అని రాసేయాలి ఖచ్చితంగా. అప్పుడు తర్వాత గొడవలనే ఉండవండి. చాలామంది మగవాళ్ళు ముఖ్యంగా ఈ జాగ్రత్త తీసుకోరు. అనేక రకాల ఆస్తులు ఉంటాయి, విదేశాల్లో కూడా ఉంటాయి, ఇతర ప్రాంతాల్లో ఉంటాయి. అన్నీ అలా దస్తావేజులు పెట్టి బ్యాంక్ లాకర్లో పెడతారు. అవి తర్వాత ఏమవుతాయని ఆలోచించారు. ప్రతి దానికి Nominee పెట్టాలి. ఆ Nominee ఖచ్చితంగా భగవంతుడు మనకిచ్చిన Nominee జీవిత భాగస్వామి, భార్య పేరే పెట్టాలి ఖచ్చితంగా, ఇంకొకరి పేరు ఉండకూడదు. కొందరేమో భార్య అంటే ఇష్టం లేక కొడుకు పేరు వాళ్ళ కుదరదండి. అందుకే మోడీ గారు వచ్చే కొత్త చట్టం వచ్చిందమ్మా, మీరు ఎవరి పేరు పెట్టినా ఖచ్చితంగా భార్యని పిలిచి ఇస్తారండి. ఆ చట్టం వచ్చిందండి, అది కూడా పెట్టాడు సేఫ్టీ కోసమే. భార్య ఉండగా మీరు ఎవరు మనవడి పేరు పెట్టాం, మేనల్లుడి పేరు పెట్టాం, నాకు మా ఆవిడంటే నీకు ఇష్టం ఉందా లేదా మాకు అనవసరం, నీ తర్వాత ఎవరంటే భార్య, రోడ్డును పడకూడదు ఆవిడ. అంత భద్రత కల్పిస్తున్నారు కేంద్ర ప్రభుత్వం. ఖచ్చితంగా బ్యాంకులో మనకి భార్య మీద కోపంతో కొడుకు పేరు పెట్టారనుకోండి, ఆ డిపాజిట్ని Nominee అని ఇచ్చేటప్పుడు భార్యని పిలుస్తారు ఖచ్చితంగా, అమ్మ నీకు ఇష్టమేనా ఇమ్మంటావా లేకపోతే ఏంటి, మీ ఇద్దరు తెలుసుకుని ఎవరెవరండి అంతవరకు ఇవ్వం. ఇది ఎందుకు పెట్టారు అంటే యజమానులు ఇష్టం వచ్చినట్టు చేస్తున్నారు. ఒక్కోసారి ప్రతి దానికి Nominee పెట్టాలి. ఇప్పుడు బ్యాంకులో Nominee రాయించుకుంటారు, ఇదివరకు లేదు ఇది. ఇప్పుడు మనం లేని వాటికి రాయాలి. నా ఇల్లు నా తర్వాత ఫలానా వారికి చెందాలి, నా డిపాజిట్ తర్వాత ఫలానా వారికి చెందాలి. ఇప్పుడు ఖచ్చితంగా జీవిత భాగస్వామి భార్య పేర డిపాజిట్లు ఉన్నాయి, భర్తే నామ భాగస్వామి, వేరే తేడా లేదు. ఇంకా వాళ్ళ తర్వాత ఆయన ఎవరికైనా ఇచ్చుకోండి, ఈవిడ ఇష్టమైన వాళ్ళకి రాసేస్తే కుదరదు అక్కడ. ఇది లెక్క. అందుకే వ్యవహారం విషయంలో ధనధాన్య ప్రయోగేషు.